जा चलो जा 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 मराता नी ले हटो नी ले चला ना छोडने के हसने ए हटो हटो भाई గత వైసీపీ ప్రభుత్వంలో కడప డిప్యూటీ సీఎంగా పనిచేసిన అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషా చేసిన అక్రమ భూదందాలో దీంట్లో రాయచోటి వాసులు కూడా బాధ్యతలు బాధితులుగా ఉండడం జరిగింది అయితే వైసీపీకి సంబంధించిన రాయచోటిలో షహీనా బేగం ఆమె కుమారుడు ఇస్మాయిల్ ఇద్దరు కలిసి గతంలో రెండు వేల ఇరవై రెండులో అహ్మద్ బాషాతో అహ్మద్ బాషాతో చేతులు కలిపి అక్రమంగా అన్యాయంగా ఒక భూమిని ఆన్లైన్ చేసుకోవడమే కాకుండా పాస్బుక్లు కూడా తెచ్చుకోవడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని జాఫర్ బేగ్ అనే వ్యక్తి రాయచోటికి సంబంధించిన వాసి కోర్టుకు వెళ్ళి దాని మీద పోరాడుకొని కోర్టులో గెలవడం కూడా జరిగింది రాయచోటి కోర్టులో ఈ రోజున టీడీపీ గవర్నమెంట్ రావడంతో నాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కలెక్టర్ గారి దగ్గరికి రాయచోటి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది కలెక్టర్ గారు జేసీ గారు ఆ డాక్యుమెంట్స్ మొత్తం వెరిఫికేషన్ చేసి ఇది అన్యాయంగా అక్రమంగా ఎక్కించినారు ఖచ్చితంగా దీన్ని న్యాయబద్ధంగా చేయాలనే ఉద్దేశంతో రాయచోటికి సంబంధించిన ఎంఆర్ఓ గారికి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క భూమి వీళ్ళు కోర్టులో గెలిచొచ్చినారు కాబట్టి వీళ్ళకి ఆన్లైన్ చేసి వీళ్ళ భూమి వీళ్ళకు ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి దాని ప్రకారంగానే రాయచోట్ ఎంఆర్ఓ గారు ఆన్లైన్ చేసినారు ఆన్లైన్ చేసి సర్వే చేసి ఎండాజ్మెంట్ కూడా ఇచ్చారు అయితే అన్ని ఆర్డర్స్ జాఫర్ బేగ్ అనే వ్యక్తికి వచ్చిన తర్వాత ఆ యొక్క ల్యాండ్ లేక్ అతను వెళ్ళి వెంచర్ వేసుకునే ఏర్పాట్లు చేసుకుంటా ఉంటే వైసీపీకి సంబంధించిన రాయ్చోటిలో మరియు కడపకు సంబంధించిన అహ్మద్ బాషా అంజద్ బాషా అనుచరులు కొంతమంది వెళ్ళి నిన్న అక్కడ జాఫర్ బేగ్ అనే వ్యక్తి మీద దాడి చేయ చేయడమే కాకుండా వారి భార్యను కూడా అవహేళన మాటలు మాట్లాడి ఇబ్బందికరంగా కొట్టడం జరిగింది ఆ యొక్క రక్తం కారుకుంటా ఆ యొక్క రక్తం కారుకుంటా జాఫర్ బేగ్ వారి భార్య ఇద్దరు కూడా రాయచోటి స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్కి కనీసం అక్కడ కేసులు కట్టే పరిస్థితి కూడా లేదు వై గత వైసీపీ గవర్నమెంట్ ఐదేళ్ళ గవర్నమెంట్ మనం చూస్తూ ఉన్నాం ఆల్రెడీ మనం చూసినాం అనుభవం మనకుంది కాబట్టి గవర్నమెంట్ లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఈడ్చుకొస్తాము గుడ్డలోడు తీస్తాము కొడతామనే మాటలు జగన్మోహన్ రెడ్డి బయటికి మాట్లాడడంతో వారి కార్యకర్తలకు అంతు లేకుండా పోయింది కనీస విషయం ఖచ్చితంగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నారా లోకేష్ గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పోవాలని ఆశిస్తూ దీని మీద ఖచ్చితంగా స్పందించి ఒక పేదవానికి న్యాయం చేయమని కోరుతా ఉండ అయితే అటాక్ చేసినారో స్థలంలో వాళ్ళ సొంత స్థలం అయ్యుండి వాళ్ళ స్థలంలో వాళ్ళే వెంచర్ వేసుకోకుండా దాడులు చేసే పరిస్థితి ఉందంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలా పెద్దలు గౌరవనీయులు నారా లోకేష్ గారి గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మీరందరూ కూడా ఆలోచన చేయండి ఎందుకు న్యాయం జరగదు అనేది గట్టిగా నేను వాదిస్తూ ఉన్నా కాబట్టి వైసీపీ అక్రమార్కులను ఖచ్చితంగా మీరు ఉక్కుపాదం మోపుతారని హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత మేడం గారిని కూడా కోరుతా ఉండ అంతేకాకుండా ఈ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని కోరుతా ఉండ కాబట్టి మీడియా ప్రముఖులైన మీరు ఖచ్చితంగా పెద్దల దృష్టికి పోయేంతవరకు ఇది మీడియాలో వచ్చేటట్లు చేస్తారని చెప్పి ఆశిస్తున్నా ప్రార్థిస్తున్నా ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఈ పొద్దున వీళ్ళ ల్యాండ్ వీళ్ళ స్థలంలోకి వీళ్ళు పోతూ ఉంటే వైసీపీ వాళ్ళు వచ్చి దాడులు చేయడము కొట్టడము విత్న్ ప్రూఫ్స్తో సహా వీడియో వీడియో ప్లస్ ఆడియో అన్నీ ఉన్నాయి అవన్నీ కూడా మీకు మీడియా ముక్కులకు ఖచ్చితంగా సబ్మిట్ చేస్తాం గారు మీకు అందరికీ ప్రయత్నం చేస్తాడా నేను కోర్టులో గెలుచుకుని వచ్చిన రెండు సార్లు సార్ అందా సార్ పేపర్లు కూడా ఎంఆర్ఓ సార్ కలెక్టర్ సార్ ఆర్డర్ ఇచ్చినారు సార్ అమ్మరోసారి క్లియరెన్స్ కూడా ఇచ్చిన సార్ ఆయన పోతే నాకు కత్తి తీసుకుని కొట్టినారు సార్ మా భార్యకు గుండె మీద కొట్టి చంప వాషింగ్ పేషన్ కొట్టినారు సార్ మీరే న్యాయం చేయాలి సార్ చంద్రబాబు గారు లోకేష్ గారు గారు అమ్మ స్నే హోమ్ మినిస్టర్ అమ్మ మీరే మాకు న్యాయం చేయాలమ్మా మేము బండలు ఉంటే వాళ్ళు వచ్చి అది మీద కాదు ఆయన రోడ్లు వచ్చి కత్తి తీసుకుని కొట్టినారు మా భార్య కొడుతుంటే నేను కాపాడేదానికి పోయినా మా భార్యకు కత్తి తీసుకుని ఈడ కదా సార్ కుట్లు పడినా సార్ ఇక్కడంతా ఏళ్ళు విరిగిపోయింది సార్ అడిగినా మీ పేపర్లు ఏమైనా తెచ్చుకోకపోవాలంటే మేము పేపర్లు తేము అని కొట్టారు సార్ వాళ్ళు ఆరు మంది వచ్చి కొట్టినారు సార్ పోలీస్